Hi viewers, welcome to Swadesi Kitchen. ఈరోజైతే మనం రాజ్మా మిక్స్ వెజ్ కుర్మా ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక కప్పు రాజ్మా ఒక వన్ అవర్ నానబెట్టుకొని కుక్కర్లో త్రీ విజిల్స్ రానిచ్చుకోండి. అవి పక్కన పెట్టుకోండి. మసాలా గ్రేవీ కోసం ఇవి తీసుకున్నాను. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన వెంటనే హోల్ గరం మసాలా వేసుకోండి. దాంట్లోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని దోరగా వేయించుకోండి. అండ్ అలాగే ఒక పెద్ద టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకొని ఆ ఉల్లిపాయలో వేసుకొని దోరగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. కట్ చేసి పెట్టుకున్న రెండు పెద్ద టొమాటో చిన్న ముక్కలు వేసుకొని అవి మెత్తపడే వరకు తిప్పుకోండి. దాంట్లోనే రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని బాగా ముక్కలన్నిటికీ పట్టించండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న రెండు క్యారెట్ ముక్కలు, అలాగే ఒక కప్పు మీల్ మేకర్ హాట్ వాటర్లో వేసి గట్టిగా పిండుకొని తీసి వేసుకున్నాను. ఇవన్నీ అడుగు నుంచి పైకి బాగా కదుపుకుంటూ తిప్పుకోండి. అండ్ దీంట్లోనే ఒక కప్పు క్యాలీఫ్లవర్ ముక్కలు శుభ్రంగా హాట్ వాటర్లో వేసి కడుక్కున్నవి అవి కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఒక పెద్ద టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసి తిప్పుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న అలాగే పెరుగు ఒక రెండు స్పూన్స్, గ్రేవీ పేస్ట్ ఇవి కూడా వేసుకొని ముక్కలకు బాగా పట్టించండి. అలాగే కొద్దిగా వాటర్ మనం వేసుకున్న మిక్సీలో జార్లోనే కొద్దిగా వాటర్ తీసుకొని అవి కూడా పోసుకొని ముక్కలంతా అడుగు నుంచి పైకి కలుపుకొని ఉడికించి పెట్టుకున్న రాజ్మా కూడా వేసుకొని ఈ వెజిటబుల్స్తో పాటు కలుపుకొని కలియబెట్టుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే కొద్దిగా కొత్తిమీర ఇవన్నీ వేసుకొని కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒకే ఒక విజిల్ రానిచ్చుకుందాం. ఓకే, సో ఒక విజిల్ వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకి ఇలా వస్తుంది. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి కొద్దిగా పుదీనా పుదీనా వేసుకొని ఎగరబెట్టుకుంటే ఎంతో రుచికరమైన రాజ్మా మిక్స్ వెజ్ కుర్మా రెడీ. బగారా రైస్తో తినండి.